Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ 31, 2024లోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం 99,000 రూపాయలకే పొందండి.
నమస్తే, నేను Devi. Welcome to off the record. దర్శకుడు రామ్ గోపాల్ వర్మను ఏపీలో కూటమి సర్కారు వదల బొమ్మాళి వదలనంటోందా? I want to follow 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 you అంటూ వెంటాడుతోందా? ఒక్కటి కాదు వర్మ, 100 కేసులున్నాయంటూ ఆయన స్టైల్లోనే సరికొత్త సినిమా చూపించబోతోందా? వివాదాస్పద డైరెక్టర్ వ్యూస్ కేసులో ఇరుక్కోబోతున్నారా? అందుకు సంబంధించిన ఫైల్ రెడీ అవుతోందా? అసలేంటా కేసు? దానికి ఆర్జీవీకి లింక్ ఏంటి? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీపీ అధినేత chandrababu, ప్రధాన కార్యదర్శి లోకేష్, జనసేన అధినేత pawan kalyan మీద ఇష్టారీతిన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ. అప్పట్లో వాటన్నిటినీ భరించిన టీడీపీ శ్రేణులు కూటమి అధికారంలోకొచ్చాక ఓపెన్ అయిపోతున్నాయి. వర్మ మా నేతల మీద పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టి మనోభావాలు దెబ్బతీశారంటూ రాష్ట్రం నలుమూలలా కేసులు పెడుతున్నారు. వాటిల్లో ఓ కేసు వర్మను వెంటాడి వెంటాడి అరెస్ట్ అంచుల దాకా తీసుకెళ్లింది. చివరకు కోర్టు ఆదేశాలతో బతుకుజీవుడా అంటూ బయటకొచ్చారాయన. అయితే ఇల్లలగ్గానే పండగ కాదంటోందట సర్కార్. ఆ కేసు పోతేనే ఇంకోటి రెడీగా ఉందని అంటున్నాయట ప్రభుత్వ వర్గాలు. ఇప్పుడు ఆర్జీవీ మెడకు మరో ఉచ్చు పడబోతుందన్న సంకేతాలు వెలువడుతున్నాయి. chandrababu, లోకేష్, pawan kalyanకు వ్యతిరేకంగా జగన్కు అనుకూలంగా వర్మ తెరకెక్కించిన వ్యూహం సినిమాను అప్పుడు ఏపీ ఫైబర్ నెట్లో స్ట్రీమింగ్ చేశారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఈ సినిమాను రిలీజ్ చేయడం ద్వారా కూటమిని దెబ్బకొట్టాలన్నది వైసీపీ పెద్దల ప్లాన్గా అప్పట్లో ప్రచారం జరిగింది. అదేమీ వర్కౌట్ కాలేదని ఎన్నికల ఫలితాలు చెప్పేశాయి. కానీ ఈ సినిమా కోసం అప్పట్లో చేసిన పనులు మాత్రం ఇప్పుడు వెంటాడుతున్నాయట. ఏపీ ఫైబర్ నెట్లో స్ట్రీమింగ్ అయిన వ్యూహం సినిమాను అప్పట్లో ఎంతమంది చూశారు, ఆ పేరుతో ఎవరు ఎంత తిన్నారో మొత్తం లెక్కలు పక్కాగా తవ్వుతోందట కూటమి సర్కార్. ఆ క్రమంలో కళ్లు బైర్లు కమ్మే వాస్తవాలు వెలుగు చూస్తున్నట్లుగా చెప్పుకుంటున్నారు. వ్యూహం సినిమా కోసం ఆర్జీవీ ఆర్వీ అనే కంపెనీకి ఫైబర్ నెట్ నుంచి 2,10,00,000 రూపాయలు చెల్లించారు. వాస్తవానికి పే ఫర్ వ్యూస్ ఆధారంగా ఈ చెల్లింపులు జరగాలి. అంటే ఒక వీక్షణకి ఇంతంటూ ఎన్ని వ్యూస్ వస్తే అంత చెల్లిస్తారన్నమాట. ఒప్పందం ప్రకారం ఏపీ ఫైబర్ నెట్లో ఓ వ్యక్తి సినిమా చూస్తే 100 రూపాయలు వస్తాయి. ఆ లెక్క ప్రకారం ఆర్జీవీ ఆర్వీకి ఇచ్చిన 2,10,00,000 రూపాయలకు 2 లక్షల వ్యూస్ వచ్చుండాలి. ఖచ్చితంగా ఏపీ ఫైబర్ నెట్లో 2 లక్షల మంది వ్యూహం సినిమాను క్లిక్ చేసి చూస్తేనే ప్రభుత్వం వైపు నుంచి అంత మొత్తం చెల్లించాలి. కానీ అసలు ట్విస్ట్ అక్కడే ఉంది. వ్యూహం సినిమాకు లక్షల్లో కాదు కదా, కనీసం వేలల్లో కూడా వ్యూస్ రాలేదు. ప్రభుత్వం అధికారికంగా తీసిన వివరాల ప్రకారం ఫైబర్ నెట్లో వ్యూహం సినిమా వ్యూస్ కేవలం 1863 మాత్రమే. ఇప్పుడు ఈ లెక్కలు చూసిన సర్కార్ ముఖ్యులకు దిమ్మ తిరిగిపోతుందట.
ఆర్జీవీ ఆర్వీకి చెల్లించిన సొమ్మును వచ్చిన వ్యూస్ను పోల్చి చూసుకుంటే 100 రూపాయలు ఇవ్వాల్సిన చోట 11,000 రూపాయలు చెల్లించినట్టుగా తేలిందంటున్నారు. ఒప్పందం ప్రకారం ఏపీ ఫైబర్ నెట్లో ఓ వ్యక్తి ఒక్కసారి సినిమా చూస్తే ఆర్జీవీ ఆర్వీకి 100 రూపాయలు చెల్లించాల్సి ఉండగా అందుకు బదులుగా ఏకంగా 11,000 రూపాయలు కట్టారట. ఇప్పుడు ఈ లెక్కలు చూసి షాక్ అవుతున్నారట. మాదేం పోయింది, జనం సొమ్మేగా అనుకుంటూ అప్పనంగా ఆర్జీవీకి ఫైబర్ నెట్ నుంచి చెల్లించారన్న కామెంట్స్ సైతం వినిపిస్తున్నాయి ప్రభుత్వ వర్గాల్లో. వాస్తవానికి వ్యూహం సినిమా నిర్మాత వేరు, కానీ ఆయన ఆ మూవీని అప్పుడే అమ్మేశారట. దాన్ని ఆర్జీవీ ఆర్వీ సంస్థ ఫైబర్ నెట్కు విక్రయించిందట. ఇలా నాటి ప్రభుత్వం ఆర్జీవీ సంస్థకు ప్రత్యేకంగా ప్రయోజనం చేకూర్చింది అనడానికి స్పష్టమైన ఆధారాలున్నాయంటోంది కూటమి సర్కార్. దీని మీద ఇప్పటికే విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. 5 ఏళ్ల వైసీపీ హయాంలో ఏపీ ఫైబర్ నెట్లో జరిగిన నియామకాలు, చెల్లింపులు, ఆదాయం, ఖర్చుల వ్యవహారాలపై విజిలెన్స్ దర్యాప్తు జరుగుతోంది. సోషల్ మీడియా కేసుల్లో అరెస్టు ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్న రాంగోపాల్ వర్మ ఈ వ్యూస్ ఎపిసోడ్ నుంచి ఎలా బయటపడతారోనంటూ ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది పొలిటికల్ సర్కిల్స్ లో.